ఆమె కాలేజీలో ఒక సీనియర్, ఒక జూనియర్తో ప్రేమలో పడింది. ఆ తర్వాత ఆమెకు ఆర్మీ అధికారితో ఎంగేజ్మెంట్ జరిగింది. అయినా తన జూనియర్తో ప్రేమాయణం కొనసాగించింది. పెళ్లి దగ్గర పడుతుండటంతో ప్రియుడిని వదిలించుకోవడానికి పలుమార్లు హత్య కోసం విఫలయత్నాలు చేసింది. చివరకు ఆయుర్వేదిక్ డ్రింక్ అని చెప్పి విషం కలిపి ఇచ్చి చంపేసింది. 2022లో ఈ హత్య జరగ్గా శుక్రవారం కేరళలోని తిరువనంతపురం జిల్లా కోర్టు ఆమెను దోషిగా తేల్చింది. శనివారం ఆమెకు కోర్టు శిక్ష ఖరారు చేయనుంది. పూర్తి వివరాల్లోకి వెళితే, కన్యాకుమారికి చెందిన గ్రీష్మ, తిరువనంతపురంకు చెందిన షారోన్ రాజులు 2021 నుంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. ఆమె ఇంగ్లీష్లో పీజీ చేస్తుండగా Sharon Raj degree final year చదువుతున్నాడు. వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం కాస్త ప్రేమగా మారింది. 2022 మార్చిలో గ్రీష్మ తండ్రి ఆమెకు ఒక ఆర్మీ ఆఫీసర్తో వివాహం నిశ్చయం చేశాడు. గ్రీష్మ కూడా ఆ పెళ్లికి ఒప్పుకుంది. ఆ తరువాత కూడా షారోన్ రాజ్తో రిలేషన్ కంటిన్యూ చేసింది. పెళ్లి రోజు దగ్గర పడుతూ ఉండడంతో షారోన్ను వదిలించుకోవాలని నిర్ణయించుకుంది ఆమె. అతడిని ఎలా చంపాలనే విషయంలో ఆన్లైన్లో అనేక మార్గాలను సెర్చ్ చేసింది గ్రీష్మ. పెయిన్ కిల్లర్స్ ఇచ్చి రెండుసార్లు చంపడానికి ప్రయత్నించి విఫలం అయ్యింది. ఒకసారి నిద్ర మాత్రలను నీళ్ళలో కలిపి అతడికి ఇచ్చింది. మరోసారి జ్యూస్లో కలిపి హత్యాయత్నం ప్రయత్నం చేసింది. షారోన్ తక్కువ జ్యూస్ తాగడం వల్ల చనిపోవడం లేదని భావించి ఒకరోజు జ్యూస్ డ్రింకింగ్ కాంపిటీషన్ కూడా పెట్టింది. ఎంత తెలివిగలదో చూసారా మీరు కూడా? అతనితో భారీ మొత్తంలో జ్యూస్ తాగించింది. కానీ షారోన్కు ఏమీ కాలేదు. మామూలు పద్ధతుల్లో మరణం సంభవించడం లేదని భావించి వేరే ప్లాన్ అమలు చేయాలని నిశ్చయించుకుంది. అలాగే ప్లాన్ అమలు చేసింది కూడా. 2022 అక్టోబర్ 14న షారోన్ రాజును తన ఇంటికి ఆహ్వానించింది గ్రీష్మ. ఆయుర్వేదిక్ మెడిసినల్ డ్రింక్ అని చెప్పి గ్రీష్మ అందులో గడ్డి మందును కలిపించింది షారోన్కి. అది చేదుగా ఉన్న ఆయుర్వేదిక్ మెడిసిన్ టేస్ట్ అలాగే ఉంటుందని చెప్పి అతను తాగేశాడు. ఆ తర్వాత గ్రీష్మ ఇంటి నుంచి షారోన్ వెళ్ళిపోయాక షారోన్కు వాంతులు మొదలయ్యాయి. వెంటనే అతడిని ఆసుపత్రికి తరలించగా అక్టోబర్ 25న మల్టిపుల్ ఆర్గానిక్ ఫెయిల్యూర్తో షారోన్ రాజ్ మరణించాడు. అయితే ఆసుపత్రిలో ఉన్నప్పుడు గ్రీష్మ తనకు డ్రింక్ ఇచ్చిన విషయం ఒక స్నేహితుడికి షారోన్ చెప్పాడు. దాని ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి గ్రీష్మను అరెస్ట్ చేసి విచారించారు.
గ్రీష్మతో పాటు ఆమెను ప్రోత్సహించారనే ఆరోపణలతో ఆమె తల్లి సింధు మరియు మేనమామ నిర్మలా కుమారన్ను పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అయితే కోర్టు విచారణలో సింధు నిర్దోషిగా తేలగా మేనమామకు మాత్రం నేరంతో సంబంధం ఉన్నట్లు తేలింది. తాము ఏకాంతంగా ఉన్న సమయంలో తీసుకున్న వీడియోలు, ఫోటోలు తన కాబోయే భర్తకు షేర్ చేస్తాడేమో అనే అనుమానం గ్రీష్మకు కలిగింది. ఈ అనుమానంతోనే హత్యకు పాల్పడినట్లు గ్రీష్మ కోర్టులో ఒప్పుకుంది. ఎంతో అమాయకుడైన షారోన్ రాజ్ ప్రేమించడమే తన శాపంగా మారింది. ఎంత కఠినాత్మురాలైన గ్రీష్మ తన సంబంధంగా సన్నిహితంగా ఉన్న ఫోటోలు, వీడియోలు తన భర్తకు షేర్ చేస్తాడేమో అన్న ఒక్క అనుమానంతోనే చంపడానికి ఒడిగట్టింది. ఫ్రెండ్స్, ఈ షారోన్ రాజ్, గ్రీష్మ మరియు ఆమె మేనమామ సంబంధం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.